Hi friends, good evening, welcome back to our channel Simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కదా, సో ఇక్కడ మేము సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది మీతో షేర్ చేస్తున్నాను. అంటే సంక్రాంతి పండుగ రోజు వ్లాగ్ అనమాట. ఫస్ట్లీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. అంటే ఫెస్టివల్ అయిపోయి త్రీ ఫోర్ డేస్ అయితే అయిపోతుంది, బట్ ఆ రోజు వ్లాగ్ కదా, అందుకే విష్ చేస్తున్నాను అందరికీ బిలేటెడ్గా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మనందరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని, అలాగే ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో సిరి సంపదలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అది సో ఇంకా వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇంక ఇది వచ్చేసి ముందు రోజు నైట్ అనమాట, అంటే భోగి పండగ రోజు నైట్. సో కల్లాపి చల్లేసింది అమ్మ, ఇంక ఇక్కడైతే ముగ్గులు పెడుతున్నాం అనమాట. సో బయట పెడుతుంది, అంటే గేట్ బయట అనమాట. గేట్ బయట అయితే ముగ్గు వేసాము, అయిపోయింది, కలర్స్ కూడా వేసాము. సో ఇంకా తర్వాత ఇక్కడ లోపల అయితే వేస్తున్నాం అనమాట. అమ్మ వేస్తుంది. మా అమ్మ ముగ్గుకి చాలా మంది మంచిగా కామెంట్ చేస్తున్నారు, అంటే మీ అమ్మ ముగ్గులు చాలా బాగా వేస్తుంది, అంటే ఇంకా అంటే రంగోలీ కాంపిటీషన్ జరిగితే మీ అమ్మే ఫస్ట్ వస్తుంది అని కూడా చెప్తున్నారు. భలే హ్యాపీ అనిపించింది. మా అమ్మకు కూడా చెప్పాను, చాలా హ్యాపీ ఫీల్ అయిందనమాట. చాలా చాలా thanks అండి. అమ్మ బాగా వేస్తుంది అనమాట ముగ్గులు. మరి నేను ఎప్పుడు వేస్తానో ఇట్లాగా నాకు కూడా నేర్పించమ్మా అని చెప్పేసి అడుగుతున్నా. అంటే డైలీ వేస్తే ప్రాక్టీస్ కొద్దీ బాగా వేస్తాంలేండి, నేను డైలీ వేయను కదా, ఎప్పుడో ఒకసారి వేస్తాం కాబట్టి సరిగ్గా కుదరడం లేదు. సో ఇదిగోండి, ఇదైతే లోపల వేసామన్నమాట. గేట్ లోపల ఇంటి ముందు ఇట్లా ఈ ముగ్గు అయితే వేసాము. ఇంకా గేట్ బయట వచ్చేసి ఇదిగోండి ఈ ముగ్గు అయితే వేసామన్నమాట. అటు ఇటు అటు ఇటు కూడా చెరుకు గడల్లాగా వేసి మధ్యలో అయితే ఇదిగోండి ఇట్లా వేసామన్నమాట ముగ్గు. చాలా బాగుంది కదా, నాకైతే అసలు రెండు కళ్ళు సరిపోలేదు. ఎన్నిసార్లు చెప్పాను అమ్మకి, చాలా బాగుందమ్మా ముగ్గు, చాలా బాగుందమ్మా ముగ్గు అని చెప్పేసి. ఉన్న ప్లేస్లో ఇక వెరైటీ వెరైటీగా కాకుండా ఇట్లాంటి ముగ్గులే మనకి సంక్రాంతి పండగకి మంచి అందాన్ని ఇస్తాయన్నమాట. ఇంకా సంక్రాంతి అంటేనే ముగ్గులు కదా, సో ఇట్లాంటి ముగ్గులే బాగుంటాయి ఈ పండగకి. సో అట్లాగా బయట అయితే ఈ ముగ్గు వేసామన్నమాట. అండ్ ఇంక ఇది కొంచెం రోడ్డు మీద అనమాట. సో అది ఇంకా రోడ్డు మీద కలర్స్ అట్లయితే ఏం వేయంలేండి, ఎందుకంటే వెహికల్స్ ఏవో ఒకటి తిరుగుతూ ఉంటాయి. సో మళ్ళీ పాడైపోతాయి కదా, అంత కష్టపడి వేసి పాడైతే మనకి బాధ వేస్తుంది కదా. సో అందుకని మా ప్లేస్లోనే అట్లా మంచిగా కలర్స్ అయితే వేసాం, ముగ్గు వేసి. అండ్ కింద అయితే అట్లా సింపుల్గా వేసింది అనమాట. సో అది ముగ్గుల విషయంకి వస్తే అట్లా ముగ్గులు అయితే వేసామన్నమాట నైట్. అండ్ ఇంక ఇక్కడైతే గడపకి కూడా పసుపు రాసేసి ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇది యాక్చువల్గా ముందే చేశాను నేను, ముగ్గులు వేయకముందు ముందే చేశాను. ఆ టైంలో అమ్మ కల్లాపి జల్లి నార్మల్గా ఇంటి ముందు చిన్న చిన్నగా వేస్తాం కదా, అదిగోండి వెనక వేస్తుంది చూడండి మీరు గమనిస్తే. సో అట్లాగ వేస్తుంది అనమాట అమ్మ. ఇంకా ఆ టైంలో నేను ఇల్లు మాప్ పెట్టేసేసి గడపలు కూడా నీట్గా వాష్ చేసేసి ఇంక ఇక్కడ పసుపు పూసి ఇంక ఇట్లా కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తూ ఉన్నాను. సో ఇద్దరం ఉన్నాం కాబట్టి ఇట్లా కలిసి చేసుకుంటేనే ఈ పండగ టైంలో అందరం ఉంటే పని ఎక్కువ ఉంటుంది కదా, సో ఇట్లా కలిసి చేసుకుంటేనే మనకి పని త్వరగా అయిపోతుంది.
సో ఈజీగా అనిపిస్తుంది అనమాట చెరొక పని చేసుకుంటా ఉంటే. సో ఇంకా అమ్మ అట్లా చేస్తుంది, నేనేమో ఇంకా చిన్న చిన్న పనులు ఇవి చేస్తున్నాను. గడపలకి పసుపు అప్లై చేసేసి ఇంకా కుంకుమ బొట్లు పెట్టాను. ఇంకా తర్వాత ముగ్గులు వేసామన్నమాట. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ ముగ్గులు వేసేసరికి వన్ అట్లా అయిపోయిందండి టైము. అంటే స్టార్ట్ చేయడమే లేట్గా స్టార్ట్ చేసాము, పిల్లలు పడుకునేసరికి కొంచెం లేట్ అయింది, లేట్గా స్టార్ట్ చేసాము, అందుకే వన్ అయింది అనమాట ముగ్గులు అయిపోయేసరికి. ఇంక అందుకే పూలు అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అట్లా గుచ్చుతున్నాను అనమాట.
అది కూడా కొట్టు ఆదరణ.
సో అది ఇంక ఇక్కడైతే ఇదిగోండి బంతిపూల దండ ఇట్లా కట్టేసి ఇంక అట్లా మామిడి తోరణాలు కూడా కట్టాము. మామిడి తోరణాలు కూడా కడదామంటే బంతిపూల దండే కనిపించదు అని చెప్పేసి చెప్పింది అనమాట అమ్మ. ఇంకా సర్లే అనేసి ఇంకా అటు సైడు ఇటు సైడు అట్లా గుచ్చామన్నమాట. ఇంకా ఇదిగోండి మార్నింగ్ టైము ఇంకా అట్లా కొంచెం ముగ్గు పైన ఏంటంటే పువ్వులు అయితే వేస్తుంది అమ్మ. మార్నింగ్ టైం ఇదిగోండి ముగ్గు అయితే ఇట్లా ఉందనమాట, చాలా బాగుంది కదా. సో అది ఇక్కడ ముగ్గు అయితే. అండ్ ఇంక ఇక్కడ ముగ్గు కూడా చూపిస్తాను. గొబ్బెమ్మలు అట్లయితే ఏమి పెట్టమండి మేము, పల్లెటూరే అయినా కూడా గొబ్బెమ్మలు ఎప్పుడు పెట్టలేదంట. అంటే ఇంతకుముందు మా నాన్నమ్మ వాళ్ళు ఇట్లా ఉంటారు కదా వెనకటి వాళ్ళు, సో వాళ్ళైతే ఎప్పుడు ఇట్లా గొబ్బెమ్మలు ఇవన్నీ కూడా పెట్టలేదంట. సో ఇంకా అందుకని ఇంకా మా అమ్మ కూడా ఎప్పుడు గొబ్బెమ్మలు పెట్టదు. అండ్ మోస్ట్లీ మా దగ్గర ఎవరు పెట్టర్లేండి మా ఊళ్ళో, కొంతమంది పెడతారు బట్ మా దగ్గర నేను ఎప్పుడు చూడలే పెట్టడం అయితే. సో మేమైతే గొబ్బెమ్మలు అట్లా ఏమి పెట్టమన్నమాట, జస్ట్ ఇట్లానే ముగ్గు వేసి పైన అట్లా కొంచెం పువ్వులు అయితే చల్లుతామన్నమాట. సో అది బయట ముగ్గు కూడా చూడండి మార్నింగ్కి ఇంకా బాగుంది కదా. సో అది ఇంకా మార్నింగ్ టైం అంటేనే చాలా బాగుంటుంది. నాకైతే మోస్ట్లీ ఇక ఇక్కడికి వస్తే పనేమి చేయాలనిపించదు, చక్కగా సావిడి దగ్గరికి వెళ్ళేసి కాసేపు అట్లా టైం స్పెండ్ చేస్తాను అనమాట వింటర్లో. అంటే ఇక ఈ నేచర్ బాగుంటుందని చెప్పాను కదా మీకు. సో మంచు పడతా ఉంటుంది అండ్ సావిడి దగ్గర అయితే ఇక చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. సో మోస్ట్లీ టైము అక్కడే స్పెండ్ చేస్తాను మార్నింగ్ టైం అయితే. సో అది ఇంక ఇక్కడైతే ఇంకా అమ్మ పాలు తీద్దామని చెప్పేసి ఇంకా అక్కడ సావిడి దగ్గరికి అయితే వెళ్తూ ఉంది. ఇంకా పిల్లలేమో పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. అంటే అన్నయ్య వదిన వచ్చారని కిందటి వ్లాగ్లో చూపించాను కదా. సో అన్నయ్య వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళారు. అంటే ఇంకా వాడున్నాడు కదా మా మేనల్లుడు, సో అంటే అన్నయ్య వాళ్ళ బాబున్నాడు కదా, సో ఇంకా వాడితో ఆడుకుందాం అనేసి ఇంకా వాళ్ళైతే అక్కడికి వెళ్ళారనమాట. వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేశారు ఈ టూ డేస్, అంటే వాళ్ళు వాడితో వాడితో మంచిగా ఆడుకున్నారనమాట. సో ఇంకా వాళ్ళైతే అక్కడికి వెళ్ళారు. ఇంకా తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంక ఇదిగోండి ఇక్కడైతే అమ్మ ఆల్రెడీ మీరు కిందటి వ్లాగ్లో చూశారు కదా, కొత్త ధాన్యం అయితే దంచాము. అంటే ఇవాళ పొంగల్ పెట్టుకోవడానికి అన్నట్లు నిన్నైతే వడ్లు దంచాం కదా, ఆల్రెడీ మీరు కిందటి వ్లాగ్లో చూసే ఉంటారు. సో రోట్లో అయితే దంచామన్నమాట. ఇదిగోండి నిన్న దంచాము. ఇవైతే వడ్లు కొత్త ధాన్యం ఉంటాయి కదా, అంటే మనకి కొత్త ధాన్యము ఈ సంక్రాంతి టైంలోనే వస్తాయి కాబట్టి సంక్రాంతికి ఇట్లాగా కొత్త ధాన్యంని దంచి పొంగలు పెట్టుకోవాలి అనేది మనకి ఇప్పటి నుంచి కాదు, ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచి వెనకటి నుంచో వస్తున్న ఆచారం అనమాట. బట్ ఇప్పుడు చాలా వరకు అంత టైం లేక కొంతమంది పల్లెటూరుల్లో అయినా కూడా చేయట్లేదు. కానీ ఇలాంటివి మనం చేసినా చూసినా అది పల్లెటూరులోనే సాధ్యము. ఫెస్టివల్స్ అంటే మెయిన్లీ పల్లెటూరులోనే చాలా బాగుంటాయి. అందులోనూ సంక్రాంతి అంటే నాకు తెలిసినంత వరకు పల్లెటూరులోనే చాలా బాగా చేస్తారు. అందులోనూ చెప్పాను కదా ఇట్లా దంచడము ఇదంతా కూడా పల్లెటూరుల్లోనే ఇప్పుడు చాలా వరకు తగ్గింది. ఇప్పుడే తగ్గిందంటే మరి ఇంకా కమింగ్ జనరేషన్లో అసలు ఇది చేస్తారు అనే అంటే వాళ్ళకి తెలుస్తుందన్న నమ్మకం కూడా లేదనమాట. అంటే ఇట్లా దంచుతారు, కొత్త ధాన్యంతో పొంగల్ చేస్తారు, ఇంకా పిండి వంటలు కట్టెల పొయ్యి మీద చేయడం, ఇట్లా ఇల్లు అలకడము, ఇవన్నీ ఇంకా కమింగ్ జనరేషన్లో పిల్లలకి అసలు తెలియకపోవచ్చు. ఇప్పటికే చాలా వరకు రెడీమేడ్ లైఫ్ అయిపోయింది. అంటే ఇక పిండి వంటలు ఇవన్నీ కూడా బయట దొరుకుతున్నాయి కదా, ఏవో ఒక రెండు ప్యాకెట్లు తెచ్చుకున్నామా, కొత్త బట్టలు వేసుకున్నామా, పూజ చేసుకున్నామా, ఫెస్టివల్ అయిపోయిందా అంతే అన్నట్లు ఉన్నారనమాట కొన్ని కొన్ని చోట్ల అయితే. సో అందుకే ఇప్పుడు చాలా వరకు ఏంటంటే మన పిల్లలు కొంచెం పెద్ద అయ్యి పెళ్ళిళ్ళు అయ్యేంత వరకు మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉంటే చాలు అని చాలా మంది అనుకుంటున్నారు. ఇంకా ఆ తర్వాత ఏమైనా అవ్వనివ్వండి. సో చాలా వరకు ఇట్లా ఫీల్ అవుతున్నారన్నమాట. ఎందుకంటే ఇప్పుడున్న హెల్త్ హ్యాబిట్ అంటే ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి కానివ్వండి, అలాగే పొల్యూషన్ వల్ల, సో దీనంతటి వల్ల ఇట్లా అనుకుంటున్నారనమాట చాలా వరకు. సో అది సో అందుకే కొంచెం ప్రశాంతత కోసమైనా పల్లెటూరు వెళ్ళే ఛాన్స్ ఉంటే కనుక చక్కగా వెళ్ళి ఒక టూ త్రీ డేస్ అయినా చాలు, కొంచెం టైం తీసుకొని టైం స్పెండ్ చేయండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. సో అది ఇంకా అక్కడైతే అమ్మ కొత్త ధాన్యంతో పొంగల్ అయితే పెట్టిందనమాట దేవునికి నైవేద్యంగా. సో అది ఇంక ఇక్కడైతే ఇదిగోండి బంతిపూల దండ కూడా అట్లా కట్టేసి ఇంకా మామిడి తోరణాలు అలాగే ఇంకా వేపాకు మండ కూడా కట్టింది. మేమేంటంటే సంక్రాంతి కదా, సో సంక్రాంతికి మరలమ్మ తల్లికి అయితే పెట్టుకుంటాం అనమాట. మా ఊర్లో అంటే ఇక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో మరలమ్మ తల్లికి పెట్టుకుంటారు, అంటే గ్రామ దేవతలాగా అనమాట. మరలమ్మ తల్లి గుడి ఉందనమాట ఇక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో. సో పొంగల్ పెడతాం కదా మార్నింగ్ మనము, సో ఆ పొంగలి కొంచెం ముందుగా తీసి అందులోనే కొంచెం పెరుగు కూడా వేసి సద్ద నైవేద్యం లాగా ఈవినింగ్ టైము మరలమ్మ తల్లి గుడి దగ్గరికి తీసుకెళ్తారన్నమాట. సో కాకపోతే అమ్మ ఏంటంటే ఇంక ఇంట్లోనే మరలమ్మ తల్లికి కూడా పెట్టుకుంటుంది. సో సపరేట్గా ఇంకా మళ్ళీ గుడికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే పెట్టుకుంటుంది. అందుకని చెప్పేసి అమ్మవార్లు అంటే ఇంకా వేపాకులు చాలా ఇష్టం కదా, అందుకని ఇంకా వేపాకులు కూడా కట్టిందనమాట. సో అదే ఇంకా అట్లాగా సింపుల్గా సంక్రాంతి రోజు ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాము. నార్మల్ పూజలేండి, కాకపోతే ఫెస్టివల్ కాబట్టి అట్లా మామిడి తోరణాలు ఇంకా బంతిపూలు దండ చేసి అంటే కట్టి ఇంకా నైవేద్యాలు అయితే చేసుకుంటూ ఉంటాం కదా. సో అది ఇంకా అట్లాగా పూజ అయితే చేసుకుంటా ఉన్నాము.
సో ఇంక అట్లా పూజ అయితే చేసామన్నమాట. ఇంకా అమ్మ కొబ్బరికాయ కొట్టి ఇంక ఇక్కడ హారతి అయితే ఇస్తుంది. ఇంకా అన్నయ్య ఏమో కోడి పందాలకు వెళ్ళాడు అనమాట. కోడి పందాలు అవి జరుగుతాయి కదా, ఎడ్ల పందాలు, అట్లాగా అన్నయ్య ఏమో కోడి పందాలకు వెళ్ళాడు. ఇంకా నానేమో పెద్దగా జాయిన్ అవ్వర్లేండి పూజల్లో. అంటే ఇంకా చిన్నప్పటి నుంచి మా నాన్నమ్మ చేసేవాళ్ళు కాదు, అందుకే అక్కడ మా అత్తయ్య కూడా అంతగా జాయిన్ అవ్వరు. ఇక్కడ ఇక నాన్న వాళ్ళకు కూడా అంత అలవాటు లేదనమాట. సో అది
అరటిపండు సాంబ్రాణి
అందరూ
పైపు ఎగిసి పైపు ఎగిసి.
అయ్యో రాయా, అయ్యా మహానుభావదా రారా,
అరే చెన్నై బండి తన్నరా
చిన్న అయిపోతుంది
అమ్మా జయమ్మా.
బయట ఉంది చూడు. ఏం ఏడ్చాలి పో. మా చిన్నోడండి అసలు ఎంతలా విసిగించాడంటే అంతలా విసిగించాడు. పూజ చేద్దాం రండిరా అంటే అస్సలు రాలేదు. అన్నయ్య వాళ్ళు వచ్చారని చెప్పా కదా, ఇక అక్కడికి పరిగెత్తుతున్నాడు అనమాట. కొత్త బట్టలు వేసుకున్నాడా, ఆ ముగ్గు దగ్గరికి వెళ్ళి ఆ కలర్స్ అన్నీ కూడా షర్ట్కి పూసేసుకోవడము, ముగ్గు చెరిపేయడం అట్లా చేశాడు. మేము లేకపోతే అమ్మకి ఇవాళ మార్నింగ్ ముగ్గు వేస్తారు, రేపు మార్నింగ్ అయినా కూడా అంతే ఉంటుంది. అంటే ఇక ఏ పూటకి ఆ పూట ఊడుస్తాం అనుకోండి, బట్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. కానీ ఇక పిల్లలు ఉన్నారంటే మాత్రం వేసిన తర్వాత ఇక మార్నింగ్ వరకు ఒక టెన్ లెవెన్ వరకు ఉంటే చాలు, గ్రేట్ అనమాట. అస్సలు ఉంచడు మా చిన్నోడు మాత్రం, భలే విసిగించాడు ఇవాళ అయితే. పూజ చేద్దాం రెండ్రా రెండ్రా అంటే అస్సలు రాలేదనమాట. పిల్లలుంటే బాగుంటుంది కదా ఎంతైనా, అస్సలు అంటే అస్సలు రాలేదు, బాగా విసిగించాడు అనమాట. సో ఇంకా ఏమో ఇక్కడ కూర్చొని నాకు కొబ్బరికాయ కొట్టు, కొబ్బరి నీళ్ళు తాగుతానని చెప్పేసి ఇంకో గోల. పూజ అవుతూ ఉన్నంతసేపు కూడా అదే గోల అనమాట. కొబ్బరికాయ కొట్టమ్మమ్మ తాగుతాను తాగుతాను అని చెప్పేసి అట్లా బాగా విసిగించాడు. సో అది ఇంకా ఫైనల్గా పూజ మొత్తం అయిపోయింది. ఇంకా మరలమ్మకు కూడా అట్లాగా ధూపం అయితే వేస్తూ ఉన్నాం అనమాట. సో అదే ఇంకా పండగ రోజు పూజ అయితే అట్లా చేసుకున్నాము. ఇంకా లంచ్ మెనూ వచ్చేసి నైవేద్యంగా చేసిన పొంగలి, అలాగే పులిహోర, ఇంకా పప్పు అంటే ముద్దపప్పు, ఇంకా పచ్చిమిర్చి టొమాటో పచ్చడి చేద్దామనేసి అవి కూడా అక్కడ ఫ్రై చేశాను అనమాట. ఇంకా వైట్ రైస్, సో అదనమాట. ఇంకా పిల్లలకి పెట్టేస్తే ఇంకా వాళ్ళు కూడా అట్లా తింటూ ఉన్నారు.
మా నాయనమ్మ ఫ్రెండ్స్.
ఏది ఫోను వెళ్తున్నా మా ఇంట్లో చేస్తా ఇప్పుడు దాను నూనె నూనె కొత్తిమీర ఏంటిది లడ్డూలో కూడా లేదు.
ఏంది ఎందుకు అమ్మ నాకు డబ్బులు తెచ్చుకున్నా. ఇప్పుడు ఈ చేస్తున్నాం లడ్డులు.
ఆయన ఇన్నిసార్లు కొట్టుకాడికి పోయి ఒకసారి మాయకాయలు అన్ని తెస్తాగా.
మనో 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 హాయ్ చెప్పు.
మనం.
హాయ్ హాయ్ ఇటు hi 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 చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మనో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చెప్పట్లా వాడు.
సో ఇంకా అట్లా ఆఫ్టర్నూన్ తినేసి కొంచెం సేపు సావేడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఇంకా అన్నయ్య వాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేశాను అనమాట. వాడు అసలు ఎవ్వరి దగ్గరికి రాడండి అన్నయ్య వాళ్ళ బాబు. వాడి నేమ్ వచ్చేసి మనోమయ్య అనమాట. మనో మనో అని పిలుస్తూ ఉంటాము. అసలు ఎవ్వరి దగ్గరికి రాడు, ప్లేస్కి అలవాటు అయ్యాడు. అంటే గుంటూరులో ఉంటారు, ఇక్కడికి ఎప్పుడన్నా వీకెండ్స్లో కానీ ఇట్లాంటి ఫెస్టివల్స్ టైంలో వస్తారనమాట. సో అసలు ప్లేస్కి అలవాటు అయ్యాడులే కానీ ఇంకా మనుషులకైతే అలవాటు అవ్వలేదు, ఎవరి దగ్గరికి రావట్లేదు. బట్ వాడంతటికి వాడైతే మంచిగా ఆడుకుంటున్నాడు అనమాట. సో అది ఇంకా వాడితో కొంచెం సేపు అట్లా టైం స్పెండ్ చేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే ఇంకా మిఠాయి చేద్దామనేసి ఇంక ఇక్కడ కారపూంది అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే లడ్డూలు అనుకున్నాము, కానీ లడ్డూలు ఎందుకులే అనేసి మళ్ళీ మిఠాయి అయితే చేస్తున్నాం అనమాట. అంటే రెండు సేమ్ టేస్ట్ అనుకోండి, కాకపోతే లడ్డు లాగా చేయాలి. అదే మిఠాయి అంటే నార్మల్గా ప్లేట్లో ఈవెన్గా స్ప్రెడ్ చేస్తే మిఠాయి అవుతుంది కదా. సో లడ్డూలు ఎందుకులే మిఠాయి చేద్దామని ఇంక ఇక్కడ మిఠాయి కోసం బూందీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో పిండి వచ్చేసి ఒక గ్లాసు శనగపిండి అనుకోండి, ఒక గ్లాసు బియ్యం పిండి అనమాట. ఒక గ్లాస్ శనగపిండి తీసుకుంటే ఒక గ్లాసు బియ్యం పిండి, అందులోనే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం వంట సోడా వేసి, మీకు నచ్చితే ఫుడ్ కలర్ కూడా వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కొంచెం జారుడుగా అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట బ్యాటర్ అనేది. సో ఇంకా ఆ తర్వాత మనకి బూందీ తూసే గరిట ఉంటుంది కదా, చిన్ను చిల్లుల గరిట. సో ఆ గరిట ద్వారా అట్లాగా బూందీ లాగా వేసుకోవడమే. బాగా ఆయిల్ హీట్ ఉండాలి, హై ఫ్లేమ్లో పెడితే మనకి బూందీ అనేది చక్కగా రౌండ్ షేప్లో వస్తాయి అండ్ త్వరగా కూడా ఫ్రై అవుతాయి అన్నమాట. సో అట్లాగా బూందీ అయితే ప్రిపేర్ చేసేసి ఇంకా పక్కనైతే పెట్టేశాము. ఇంకా పాకం అయితే ఇప్పుడేం పట్టలేదు, ఈవినింగ్ పడదాంలే పాకం అని చెప్పేసి ఇంక అక్కడ పక్కన పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడైతే నిన్న అలికాం కదా, ఇవాళ అమ్మ ముగ్గులు పెడుతుంది ఇలాగా.
గీతలా నాయనమ్మ ఒకటే గీసిందిగా ఇప్పుడు.
ఇప్పుడు ఒకటా
నేనే గీసా, సగం నాయనమ్మ గీసింది, సగం నువ్వు ఏడ గీస్తావులే అని నేనే గీసొచ్చా.
ఎటు గీసొచ్చింది?
అదిగో అదర్ని గీసా నేనే, ఆ స్తంభం దాకా. రాత్రి ఎంతో కష్టపడి వేసాం ఫ్రెండ్స్ ముగ్గులు.
నాన్న రెండు గీసినాడు.
ఎవరు? మా నాయనమ్మ ఒకటే గీసిందా, నేను బార్కు ఒకటే గీసుకుంటూ వచ్చా. నాయనమ్మ గీత కలుపో, రోడ్డు దాటియాలి.
సో ఇది వచ్చేసి ఇంకా సంక్రాంతి పండగ రోజు ఇట్లా మా దగ్గర శంకరుడి గీత అని చెప్పేసి గీస్తారండి. అంటే కొంతమంది ముక్కనుమ రోజు రథం ముగ్గు వేసి చంద్రుణ్ణి సాగనంపడం అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ మా దగ్గర ఏంటంటే సంక్రాంతి పండగ రోజు ఇట్లా గీత గీస్తారనమాట. అంటే శంకరుణ్ణి శంకరుడి గీత అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా ముందు ఎవరైనా గీత గీశారనుకోండి, ఆ గీతకి కలిపేస్తారనమాట. అంటే ఇప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు కదా అది, మా పెద్దమ్మ గీత గీసింది అనుకోండి, మా పెద్దమ్మ గీతకి కలిపేస్తూ ఉంటాము. కానీ ఇంకా మా పెద్దమ్మ గీయలేదు, అందుకని ఇంకా అక్కడ వదిలేసి అక్కడ చిన్నగా అట్లాగా చిన్న ముగ్గు వేసి వస్తామన్నమాట. ఇది ఎందుకంటే సంక్రాంతి పండగ సంక్రాంతి పండగ కదా, ఈ సంక్రాంతి పండగ నుంచి ఆ గీతలు కలుపుతాం కాబట్టి అందరినీ అందరితో కలిసిపోవాలి, అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలి అని చెప్పేసి ఆ గీత అయితే గీస్తారంట. మా నాన్నమ్మ చెప్పింది, నాకు తెలీదు. సో అది అట్లా గీత గీస్తారు మా దగ్గర. సో అట్లాగా అమ్మ కూడా గీత గీసింది అనమాట రోడ్డు వరకు. ఇంకా ఆ తర్వాత నైట్ ఇదిగోండి ఇక్కడ అయితే మధ్యాహ్నము బూందీ ప్రిపేర్ చేసాం కదా మిఠాయి కోసము. సో దానికోసం ఇక్కడ పాకం అయితే పడుతున్నాం అనమాట. మేమైతే హాఫ్ కేజీ శనగపిండి అలాగే హాఫ్ కేజీ వరకు బియ్యం పిండి అయితే తీసుకున్నామండి. అది హాఫ్, ఇది హాఫ్, వన్ కేజీ అయింది కాబట్టి బెల్లం కూడా వన్ కేజీ యాడ్ చేసుకున్నాం అనమాట. ఆ వన్ కేజీ బెల్లంలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇదిగోండి ఇక్కడైతే వడగట్టుకుంటున్నాము. నలకలు అట్లాంటివి ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసేసి ఇక్కడైతే ఒకసారి మొత్తం కూడా స్ట్రెయిన్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇదే ఈ సంక్రాంతికి లాస్ట్ పిండి వంట. రోజుకొకటి అట్లా చేసుకుంటూ వచ్చాము. ఇంక ఇవాళ ఇట్లా మిఠాయి అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా పిండి వంటలు అన్నీ కూడా అయిపోయినట్లే. ఎందుకు ఈ సంక్రాంతికి మీరేం పిండి వంటలు చేసుకున్నారు? మీరు ఇట్లానే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు? అమ్మ వాళ్ళ ఇల్లు అంటే గుర్తొచ్చింది నాకు మొన్న వీడియోకి చాలామంది అండి, మీరు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు, చాలా అదృష్టము, చాలా లక్కీ సిస్టర్ మీరు అని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారన్నమాట. వెళ్ళట్లేదు అని ఫీల్ అవ్వకుండా మీ ఫ్యామిలీతోనే మీరే హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీరు ఎందుకు వెళ్ళట్లేదు ఏంటి అనే రీజన్ ప్రాబ్లం నాకైతే తెలీదు. బట్ ఎవరో ఒక సిస్టర్ మాత్రం చెప్పారు పేరెంట్స్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల అని చెప్పేసి. రీజన్ ఏదైనా సరే వెళ్ళట్లేదు అని బాధపడకుండా చక్కగా మీ కిడ్స్తో మీ హస్బెండ్తో మీరే హ్యాపీగా ఎంజాయ్ చేయండి. వెళ్ళట్లేదే అందరూ వెళ్తున్నారే అని ఆలోచించామనుకోండి, సో మనం హ్యాపీగా ఉండలేమన్నమాట. అందరి గురించి ఆలోచించకండి, ఫ్యామిలీ గురించి మీ గురించి ఆలోచించుకోండి. సో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఏది జరిగినా సరే లైఫ్లో we have to move on అనుకుంటా వెళ్ళడమే. సో మన హ్యాపీనెస్, మన ఫ్యామిలీ హ్యాపీనెస్సే మనకి చాలా ఇంపార్టెంట్.
సో అవన్నీ కూడా పట్టించుకోకుండా ఉంటుంది, కొంచెం ఆ బాధ అనేది ఉంటుంది. బట్ చెప్పాను కదా, we have to move on అనుకుంటా వెళ్ళడమే అనమాట. సో అది ఇక రీజన్ ఏదైనా సరే ఫ్యామిలీతో హ్యాపీగా ఉండడానికి అయితే ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే <clears throat> పాకం కూడా వచ్చిందనమాట. మనం అంటే పాకం చూపిద్దాం అనుకున్నాను, అమ్మ కొంచెం హడావిడి చేసింది, గట్టిపడిద్ది గట్టిపడిద్ది అని చెప్పేసి. పాకం ఏంటంటే మనం నార్మల్గా పప్పు చెక్క చేస్తాం కదా, సో పప్పు చెక్కకి పాకం ఎట్లయితే పడతామో సేమ్ అదే పాకం అనమాట. అంటే కొంచెం ముదురు పాకం లాగా కొంచెం వాటర్లో మనం పాకం వేస్తే కొంచెం ఉండకి రావాలన్నమాట. ఉండ పాకం వచ్చేంత వరకు కూడా మనం పాకం అయితే పట్టుకోవాలి. ఆ తర్వాత ఈ మనం చేసిన బూందీ కూడా అందులో వేసేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే. ఇంకా కొంచెం ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ బూందీ పాకం మొత్తం కూడా ప్లేట్స్ పైన అట్లా ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. సో కొంచెం చల్లారిన తర్వాత ఏంటంటే మనకి అచ్చులాగా వస్తుంది అనమాట మంచిగా. సో పైన ఏంటంటే గరిటతో ఈవెన్గా స్ప్రెడ్ చేయకండి, అట్లా చేస్తే ఏంటంటే మనకి షైనీగా రాదనమాట, ఒక డిఫరెంట్ లా డిఫరెంట్గా వస్తుంది. సో జస్ట్ అట్లాగా కొంచెం లైట్గా ప్రెస్ చేయండి అంతే. స్ప్రెడ్ చేసినట్లు చేస్తే మాత్రం డిఫరెంట్గా వస్తుంది. ఇది కొంచెం చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత ఇదిగోండి మనకి ఇట్లాగా అచ్చు అచ్చులాగా ఈజీగా లేచి వస్తుంది. సో ఇప్పుడు వీటిల్ని చిన్న చిన్నగా విరుచుకున్నాం అనుకోండి. సో ఇదిగోండి ఇట్లాగా మనకి మిఠాయి అయితే రెడీ. సో మరీ పల్చగా వేసుకుంటే అచ్చు లేచి రాదండి, పీసెస్ కట్ చేసుకోవాలి అంటే వేడిగా ఉన్నప్పుడే. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా కొంచెం మీడియం థిక్ ఉండేలాగా వేసుకుంటే మనకి ఇట్లా అచ్చు మంచిగా వస్తుంది. ఇట్లాగా విరుచుకుని స్టోర్ చేసుకుంటే చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు అనమాట. నాకైతే చాలా ఇష్టము. అండ్ పాకంలో కొంచెం యాలకుల పొడి కూడా వేయండి ఫ్లేవర్ కోసం. అండ్ నచ్చితే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇంక ఇవాళ ఇట్లాగా మిఠాయి అయితే చేసామన్నమాట. ఇంకా పిండి వంటలు అన్నీ కూడా అయిపోయినట్లే. సో ఇంకా మరి ఇది మా సంక్రాంతి అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మేము ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాము. మరి వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ నాకు శారీ ఎట్లుందో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.